People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణ పరిరక్షణ కోసం ఐక్యం కావాలి. బీజేపీయేతర సీఎంలకు స్టాలిన్ లేఖ. ఇజ్రాయిల్ దాడుల్లో 66 మంది మృతి. వక్ఫ్ పరిరక్షణ ఉద్యమం మళ్లీ ప్రారంభం. రాష్ట్రాలవారీగా బహిరంగ సభలకు సిద్ధం. సంక్షోభపు మేఘాల మధ్య న్యాయ పోరాటం. రాజకీయ వ్యూహాలతో వైసీపీ. రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణాన్ని పరిరక్షించేందుకు బీజేపీయేతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఐక్యంగా ముందుకు రావాలని తమిళనాడు సీఎం స్టాలిన్ పిలుపునిచ్చారు. రాష్ట్ర బిల్లులపై గవర్నర్లు, రాష్ట్రపతులు నిర్ణయం తీసుకునే గడువును నిర్దేశించిన సుప్రీంకోర్టు తీర్పును ప్రశ్నిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వేసిన 14 ప్రశ్నలపై స్టాలిన్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ తీర్పు కేవలం తమిళనాడుకే కాకుండా అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుందని, రాష్ట్ర ప్రభుత్వాల అధికారం, గౌరవాన్ని కాపాడుతుందని పేర్కొన్నారు. అసెంబ్లీ ఆమోదించిన బిల్లులపై గవర్నర్లు నిరవధికంగా ఆలస్యం చేయరాదని, ఆర్టికల్ 200, 201 ప్రకారం గడువు నిర్ణయించబడిందని అన్నారు. కేంద్రం నియమించిన గవర్నర్లను బీజేపీయేతర రాష్ట్రాల బిల్లులను అడ్డుకునేందుకు వాడుతున్న తీరుకు ఇకపై ప్రతిపక్షాలు కలసికట్టుగా వ్యతిరేకించాలని అన్నారు. చట్టపరమైన వ్యూహంతో కేంద్ర జోక్యాన్ని ఎదుర్కోవాలని సీఎంలకు లేఖ రాశారు. గాజాపై ఇజ్రాయెల్ అమానుష దాడులు కొనసాగుతున్నాయి. శనివారం రాత్రి నుంచి ఆదివారం తెల్లవారుజాము వరకు జరిగిన వైమానిక దాడుల్లో కనీసం 66 మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఖాన్ యూనిస్లోని నాజర్ ఆసుపత్రి సమాచారం ప్రకారం మువాసీ ప్రాంతంలో ఆశ్రయం పొందుతున్న ఇళ్లపై జరిగిన దాడుల్లో 20 మంది మరణించారు. జబాలియా శరణార్థి శిబిరంలో ఒకే కుటుంబానికి చెందిన 9 మంది, మరో నివాసంపై జరిగిన దాడిలో ఏడుగురు పిల్లలు సహా 10 మంది ప్రాణాలు కోల్పోయారు. డీర్ అల్ బలాహ్ పట్టణంలో జరిగిన వేర్వేరు దాడుల్లో 10 మంది మరణించారని అల్ అక్సా ఆసుపత్రి తెలిపింది. జ్విదా పట్టణంలో ఇద్దరు చిన్నారులు, నలుగురు మహిళలు సహా ఏడుగురు మృతి చెందారు. గాజా ఆసుపత్రుల వైద్యులు యుద్ధం తీవ్రమవుతోందని, హమాస్పై ఒత్తిడికి కాల్పుల విరమణ నిరాకరణదే కారణమని పేర్కొన్నారు.
సింధూర్ ఆపరేషన్ నేపథ్యంలో తాత్కాలికంగా నిలిపిన తహఫుఫ్ ఏ ఔఖాఫ్ వక్ఫ్ సంరక్షణ ఉద్యమం కార్యక్రమాలను మళ్లీ ప్రారంభించినట్లు అఖిల భారత ముస్లిం వ్యక్తిగత చట్టమండలి ప్రకటించింది. బోర్డు జాతీయ ప్రతినిధి డాక్టర్ కాసిం రసూల్ ఇలియాస్ ప్రకారం జన సమావేశాలు, ధర్నాలు, ర్యాలీలు మొదలైన బహిరంగ కార్యక్రమాలు మళ్లీ ప్రారంభమయ్యాయి. ఇప్పటికే హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్ వంటి తెలంగాణ నగరాల్లో, మహారాష్ట్రలోని జల్గావ్, నాందేడ్, ఔరంగాబాద్ నగరాల్లో భారీ సమావేశాలు జరగనున్నాయి. ఔరంగాబాద్ సభ అత్యంత పెద్దదిగా భావిస్తున్నారు. బీహార్ రాష్ట్రంలోని పట్నా, అరరియా, కిషన్గంజ్, భాగల్పూర్ తదితర నగరాల్లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నాయి. తమిళనాడు, కేరళ, గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాల్లో కూడా ఉద్యమ కార్యకలాపాలు మళ్లీ వేగం పొందుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా చట్ట సవరణలపై సుప్రీంకోర్టు మే 20న తాత్కాలిక ఊరట ఇవ్వాలని డాక్టర్ ఇలియాస్ ఆశాభావం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర సంక్షోభంలో ఉంది. మద్యం కుంభకోణం కేసులో పలువురు కీలక నేతలు అరెస్టయ్యారు. తాజాగా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి జైలుకు వెళ్లడంతో పార్టీ మరింత దెబ్బతింది. సీనియర్ నేతలు సైడ్ అయిపోతుండటంతో పార్టీ నేతృత్వం ఒంటరిగా మారింది. ఈ పరిస్థితుల్లో పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో శరణు తీసుకున్నారు. అక్కడే న్యాయవాదులతో పాటు ప్రధాన నేతలతో సమావేశమవుతూ వ్యూహరచన చేస్తున్నారు. మద్యం కేసులో ఉన్న నేతల్ని ఎలా బయటకు తెచ్చేది, ఎవరు అప్రూవల్గా మారకుండా ఎలా కాపాడేది అన్న దానిపై చర్చిస్తున్నారు. వచ్చే 4 ఏళ్లలో తిరిగి అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేస్తున్న ప్రస్తుత పరిస్థితి తీవ్ర సంకటంగా మారింది. అధికారుల వాంగ్మూలాలు పార్టీకి కొత్త సమస్యలు తెస్తున్నాయని జగన్మోహన్ రెడ్డి ఆందోళన చెందుతున్నారని సమాచారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.